హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే నేను కోరుకుంటున్నానండి. ఈరోజు video ఏంటంటే, నేను ఆంధ్ర స్పెషల్ కొబ్బరి రొట్టె అయితే చేస్తున్నాను. అది ఎలా ప్రాసెస్ అనేది మీకు చూపిస్తాను, చూడండి. ముందుగా మనం ఒక గ్లాసు మినపప్పు తీసుకున్నానండి. ఒక గ్లాస్ మినపప్పుకి రెండు గ్లాసులు నూక అయితే తీసుకోవాలండి. నూక అనేది నేను కడిగేసి పక్కన పెట్టుకున్నాను. అలాగే ఈ పప్పు కూడా శుభ్రంగా కడుక్కుని పక్కన పెట్టుకొని మనం గారెలు పప్పులాగా అయితే రుబ్బుకోవాలండి. గారెలు పప్పులాగా రుబ్బుకొని నేను కొబ్బరికాయ అయితే నేను తీసుకున్నానండి. కొబ్బరికాయ తీసుకొని నాకు కోరుకునేది లేదండి, అందుకని నేను ముక్కల కింద కట్ చేసుకుని అది మిక్సీ పట్టుకున్నానండి. ఎందుకంటే పొడుము కింద అవ్వాలి కాబట్టి నేను మిక్సీ అయితే పెట్టాను. ఆ మిక్సీ పట్టుకున్నాక మనము ఏదైతే గారెలు పప్పులాగా రుబ్బుకున్నాం కదండి రొట్టెకి, దాంట్లోని ఈ నూక కూడా కలిపేసుకోవాలి. మనం నూకేసేసుకోవాలి. నూకేసిన తర్వాత ఆ కొబ్బరికాయ మనం పొడి చేసుకున్న కొబ్బరికాయ ఉంది కదా, ఆ కొబ్బరికాయని కూడా మనం ఈ పొడి వేసేయాలండి. వేసేసి బాగా కలపాలి. అలాగే నేను బెల్లం అచ్చు తీసుకున్నాను. అచ్చు నేను కోరుకున్నాను కానీ ఇంకా పొడి పొడులుగా అలాగే ఉన్నాయి ముక్కలు. మనం ఈ రొట్టెలో వేస్తే ఏమవుతుందంటే కలవదు, అక్కడక్కడ అనేది కొబ్బరి ముక్కలు ఉండిపోతాయి, బెల్లం అనేది అక్కడక్కడ ఉండిపోతుంది కదా. ఆ ముక్కలు ఉండకుండా నేను ఏం చేశానంటే మిక్సీ పట్టేసుకుని పొడుం కింద అయితే ఈ బెల్లాన్ని చేసుకున్నాను. బెల్లం కూడా పొడి చేసేసుకున్నాక ఈ రొట్టెలో వేసానండి. వేసాక శుభ్రంగా కొంచెం కొంచెం ఏం చేశానంటే ఈ బెల్లం వేసేసి కలిపేసిన తర్వాత కొంచెం షుగర్.